హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? బాగున్నారా ఫ్రెండ్స్? ఈరోజు ఫస్ట్ దఫా పిచికారీ అయితే చేస్తున్నానండి. ఈ వీడియో రేపైనా ఈరోజు సాయంత్రం అయినా విడుదల చేస్తానండి. నేను ఏ మందు కొట్టేది బాలు ఎవరు బ్రో?
హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? బాగున్నారా ఫ్రెండ్స్? ఈరోజు ఫస్ట్ దఫా పిచికారీ అయితే చేస్తున్నాను. ముందైతే కొడతా ఉన్నానండి. ఈ KNM 1638 అండి పైరు. ఎక్కడి నుంచి లైవ్ అన్న బాలు గారు? ప్రస్తుతానికైతే పొలం దగ్గర అయితే ఉన్నాను. మాది నెల్లూరు అండి. కొత్తగా ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అయిపోయిందా? కొట్టి గిన్నె కొట్టి. ఏ
ఈ సగం దాన్ని కొట్టించేదా?
గిన్నెను కొట్టి. ఏం చేస్తుంటారన్న? వ్యవసాయం అయితే చేస్తున్నానండి. వ్యవసాయం చేసుకుంటూ కూలి పనికి పోతూ యూట్యూబ్ అయితే చేసుకుంటున్నానండి. ఇంకేం విశేషాలండి? నాతో మాట్లాడాలనుకుంటే తెలుగులో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. తెలుగులో అయితే కామెంట్ చేయండి, మీకైతే రిప్లై అయితే ఇస్తాను. Okay, good. ఏ ఊరండి బాలు గారు? మీది ఏ ఊరు? మీరేం చేస్తుంటారు? ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆడ కొట్టుకోబాకు, ఆడ పెడతల్లా ట్యాంకీయా? సరే, ఇటు ఇటు పెట్టుకోతే.
అది కాదా కొట్టేదా? అటు బా, అటు బా, అది కాదు కొట్టేది. నేను ఈ ఒక్కరో కవర్ చేసుకుంటాను.
ధర్మాపూర్ ఇదే ఇదేంది తెచ్చిన ధర్మాపూర. బాలు గారు, బాలు అదే రాజు, రాజు గారు తెలుగులో అయితే కామెంట్ చేయండి. నా పేరు రాజు. అదేనండి, బాగా స్క్రీన్ బాగా కనిపించలేదని బాలు అని పెట్టు. రాజు గారు.
ఏంటనే పోతుంది సార్, ఏంటనే పోతుంది సార్.
పోతే మందలే. ఏం చేస్తుంటారు రాజు గారు? ఏం చేస్తుంటారు? నేనైతే వ్యవసాయం అయితే చేస్తున్నానండి. కొట్టేసిందా? దాన్ని నేను తొక్కటమా?
నేను ఏడ దొక్కితే అడుగుతుంది ఇది.
పాసి ఇదంతా చూడు, ఎంత పాసి వచ్చింది. చెయ్యిలన్నీ కలిపెట్టుకోబాకు,
మంచిగా పోసుకునేది కూడా.
కానీ దాంట్లో ఆనిపద్దులే. టీ పర్లేదు, ఓకే అన్న.
మనుషులు
వ్యవసాయం ఏంది పర్వాలేదా?
పర్లేదు, ఓకే అన్న.
వ్యవసాయం
వ్యవసాయం ఎలా సాగుతుందన్న? వ్యవసాయం ఎలా సాగుతుందన్న అడుగుతున్నాడు.
ముందు పోసినా ఇంకో కాడ పోయి. రాజుగారు ప్రస్తుతానికైతే వ్యవసాయం అయితే వేస్తున్నాము. వేసి కూడా 10 రోజులు అవుతుంది. వ్యవసాయం వేస్తే వేసి 10 రోజులు అవుతుంది. ఎండలకి అంటే ఈ మైట్స్ తెగులైతే విపరీతంగా అయితే పడుతుంది. మామూలుగా ఈ నార్లు పోసేటప్పుడు మటుకు, నార్లు పోసినప్పుడు మటుకు మబ్బులు మాయలుగా వాన వస్తుంది అన్నమాట, చల్లంగా ఉన్నింది. ఇప్పుడు నాట్లు వేసిన మాట మటుకు ఎండ అయితే విపరీతంగా కాస్తుంది. ఇప్పుడు కానీ చల్లంగా ఉంటే ఈ మైట్స్ తెగులు రాకుండా పైరు బాగా పుష్కలంగా వచ్చేటట్టుగా అనుకూలిస్తుంది. నాటు వేసిన మాట ఎండ బాగా కాస్తుంది.
ఇంకొక ట్యాంకీ ఉందా, అది చుట్టుపక్క బాగా నిదానంగా పోయిరా ఉంది కాబట్టి ముందైతే భలే వాసన కొడుతుంది. ఉండు, వస్తున్నా ఉండు. ఉన్నాను ఫ్రెండ్స్, ట్యాంక్ అయితే ఎత్తేసి అప్పుడు వస్తా.
ఎంతమంది వస్తున్నారా? ఇది అట్ట పోయిందో కవర్లో.
4G+ వస్తుంది, 5G రావట్లేదు.
ఆ ఫోన్ని 5G వచ్చే కాడ పెట్టేయాలి, దాన్ని పక్కన పెట్టుకోకూడదు. ఏడైతే 5G వస్తుందో ఆడ పెట్టేసుకో, అప్పుడు వాడుకోవాలి. అది చూస్తే
మళ్ళీ మారదా? ఇదంతా కొట్టేసా? బాగా నిదానంగా పో. 4G+ వస్తుంది. హాయ్ అండి, లైవ్లో అయితే ఇద్దరు అయితే ఉన్నారు. ప్లీజ్ కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఒక్కరైతే ఉన్నారు. రాజు గారు లైవ్లో ఉన్నారా?
హాయ్ అండి ఫ్రెండ్స్. లైవ్లో అయితే ఒక్కరైతే ఉన్నారు. ఏమొక్కరు?
ముందైతే ఇప్పుడేనండి కొడుతుండేది. మందు కొడుతుంటే ఈ ములుగులో చూడండి ఎలా చనిపోతున్నాయో, పురుగులైతే ఎలా చనిపోతున్నాయో చూడండి. పవర్ఫుల్ ముందండి, సైపర్ కలిసి ఉంది దీంట్లో అయితే. పాయ అంతా కూడా ముందు అయితే కొట్టేస్తున్నారు. ములుం పోయి ములుం వచ్చేలేకే పురుగులైతే ధ్వంసంగా చనిపోతున్నాయి. ఇంకా చూడండి చిన్న చిన్న పురుగులు. ప్రతి ములుగులో పురుగులైతే చనిపోతున్నాయి. ఈ పక్క నుంచి ఆ పక్క కొట్టుకొని వెళ్ళిపోతున్నాడు. ఈ పక్క ములుగులో ఇప్పుడేనండి కొట్టింది. గట్టిగా ఒక 5 నిమిషాలు కాల. చూడండి ఎలా చనిపోతున్నాయి. ఇదేనండి ముందు, ఈ ముందు వీడియో అయితే చేస్తున్నాను. ఇది ఏం ముందో రేపైతే వీడియో అయితే అప్లోడ్ చేస్తాను, చూడండి. ఎమర్జెంటుగా చనిపోతుంది అన్నమాట పురుగు.
ఇది వచ్చేసి సన్న నల్లి అండి. ఇది చూడండి, పురుగు చూడండి ఎలా ఉందో, సన్న నల్లి. అది మైట్స్కి సంబంధించింది ఆ పురుగు. తెట్లు తెట్టుగా చచ్చిపోతుంది అంతే.
చచ్చిపోతుందా?
అందుకని ఇంకో గిన్నె వంచన కూడా కొట్టుపానకు, కాళ్ళ పడినా కూడా పర్వాలే, గిన్నె వంచన కూడా కొట్టి. ఇట్టే వస్తా.
నీళ్ళు అప్పటికి మిగిలిపోతున్నా. మొత్తం పోసేదా? అంటే కొంచెం ఉండిచ్చేదా?
కొద్దిగా ఉండి అంటే ఇంటికాడ కొట్టుకోవచ్చు చెట్లకి. ఇటు ఎత్తి దాంట్లో పోయి అర్థం కాల లోచేస్తాం, లోసుకుంటున్నాం ముందు.
ఇది మిగిలింది.
సగం పోయి దాంట్లో దాంట్లో పోసి సగమా,
దీంట్లో చూసుకో ముందు.
అది సగం పోయి
దీంట్లో సగం పోసేమాట. దీంట్లో
సీనా దాంట్లో దాంట్లో పోసి పోసి దాంట్లో సగం పోసి. ఇప్పుడు చూడు, దీంట్లో పోసుకో. ఇప్పుడు తేలిగ్గా పోసుకోవచ్చు కదా, సగం పోసిన దాంట్లో అసలు. ఒరే ఎక్కువే పోసేసావు. లైవ్ చేయటమే వేస్ట్. అక్క
అక్కడ
ఒక్కరు రావటం లేదు లైవ్లోకి.
ఖచ్చితంగా వీడియో ఎడిటింగ్ చేసి వెళ్తుంది. ఈరోజైనా పెట్టుకోవాలి.
నేను లైవ్లోకి వస్తాను అనుకుంటా.